Welcome back to our channel అండి. యాక్చువల్గా ఇప్పుడు ఈ వీడియో తీయడానికి అయితే ఒక రీజన్ ఉంది. అయితే నార్మల్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను చాలా బిజీగా ఉంటానండి. ఈ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ పెట్టేసి ఇంకా వాళ్ళకి హోంవర్క్స్ అయితే చేపియాలి, కొంచెం వాళ్ళకి రెస్ట్ ఇట్లా ఇచ్చేసి హోంవర్క్ చేపియాలి. ఇక్కడ చల్లగా ఉంది కదా అని చెప్పేసి ఇంట్లో డాబా మీదకి తీసుకెళ్ళి ఎండ పొడకు ఉంచేసి మంచిగానే వాళ్ళకి హోంవర్క్ అయితే కంప్లీట్ చేయించిన. కంప్లీట్ చేయించి నేను అప్పటికి కూడా నేను కొన్ని అయితే ఎడిట్ చేసి పెట్టినండి. మనకు ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకి నోట్స్ అది క్లాసెస్ చెప్తున్నాను కదా, కొన్ని అయితే అప్లోడ్ చేసి పెట్టాను. అవి ఎడిట్ చేయాలన్నమాట. అంటే సారీ, వీడియో అయితే షూట్ చేసి పెట్టాను, అది ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. సో ఇంకా చిన్న వర్క్ పైన కూర్చొని చేసుకుంటున్నాను అనమాట. దానికి నెట్ ఏమంత అవసరం ఉండదు. సో ఎడిట్ చేస్తున్నాను అనమాట పైన. నాకు మెయిల్స్ వచ్చి నేను అంత సరిగ్గా చూసుకోలేదు, కిందికి వచ్చిన తర్వాత చూసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు ఇంకా అదేంటో ఈరోజు నేను ఆ వీడియో పెట్టాను కదా, Results గురించి వీడియో. చాలా వీడియోస్ ఉన్నాయి. అంటే మన యూట్యూబ్లో మన వీడియోని సజెస్ట్ చేస్తాయి, ఒక 5 వీడియోస్ ఇట్లా చూపిస్తుంది అనమాట. మన వీడియోస్ తర్వాత ఇప్పుడు నేను ఈ వీడియో చూస్తున్నాను, మీరు కింద చూస్తే కింద ఇంకొక వీడియో మీకు పక్కన కనిపిస్తుంది అనమాట. సో ఎట్లా అంటే ఆ వీడియోని ఇప్పుడు నా వీడియో సజెస్ట్ చేసింది అని వస్తుంది అనమాట వాళ్ళకి, ఆ ఛానల్ వాళ్ళకి. సో అట్లా నా వీడియోని కూడా వేరే వాళ్ళు సజెస్ట్ చేసినట్టు నాకు కనిపిస్తుంది. సో అక్కడ చూస్తే అన్ని గ్రూప్ 1 Results గురించే ఉన్నాయన్నమాట. వామ్మో ఇంతమంది ఉన్నారా అని చెప్పేసి అట్లా భయపడ్డా. మళ్ళీ తర్వాత ఎగ్జాక్ట్లీ నాకు సేమ్ అట్లనే మెయిల్ వచ్చిందనమాట, అక్క మీ గురించి పలానా పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు అంటే, నా గురించా మన ఛానల్ మెన్షన్ చేశారంటే, లేదు అట్లా కాదక్క, ఎగ్జాక్ట్లీ మీరు మార్నింగ్ ఏదైతే వీడియోలో మాట్లాడిండ్రో సేమ్ అదే కంటెంట్ వాళ్ళు ఛానల్లో చెప్తున్నారు అక్క అని చెప్పేసి చెప్పారనమాట. చూశాను నేను షాక్ అసలు. యాక్చువల్లీ నేను నార్మల్గా యూట్యూబ్ అంటే ఇప్పుడు గ్రూప్ 1 Results గురించి ఒక్కొక్కరు ఎంత అంటే అసలు వాళ్ళు రాసినప్పుడు కూడా అంత భయపడలేదు, ఇప్పుడు Results గురించి ఇంత భయపడుతున్నారు, ఇప్పుడు భయపడినా యూజ్ లేదు అని చెప్పేసి. నార్మల్గా నాకు కూడా ఇవన్నీ తెలుసండి. నేను అట్లా దాని మీదనే కూర్చొని నా పనులన్నీ ఆపేసుకొని కూర్చునే దాన్ని కాదు, అది మీకు కూడా తెలుసు. ఇన్ కేస్ నేను దాని గురించే భయపడుతూ ప్రతిరోజు నాకు గ్రూప్ 1 Results రావాలి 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 అనుకుంటా అన్ని పనులన్నీ పక్కకు పెట్టేసి ఆలోచించుకుంటే అయితే కూర్చుంటలేను కదా. నా డే అనేటువంటిది మూవ్ అయితేనే ఉన్నది. నాకు నిజంగా నేను దాని గురించి వెయిట్ చేసేదాన్ని అయితే మళ్ళీ నెక్స్ట్ గ్రూప్ 1కి నేను ఎందుకు గైడెన్స్ ఇస్తాను, నేను ఎందుకు చదువుకుంటాను? ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను అని అంటే నేను దాని వెనకాల గ్రౌండ్ వర్క్ ఎంత చేస్తే నేను మీకు చెప్పగలుగుతాను ఆన్లైన్ ఇట్లా. సో నేనేమి దాని గురించే కాపు కాసుకుంటూ కూర్చుంటూ వెయిట్ చేసుకుంటూ నేనేం నా పనులను ఆపలేదండి. నేను ఎంత బిజీగా ఉంటానో మీ అందరికీ తెలుసు. నార్మల్గా ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఉండే పనులే నాకు ఉంటాయి. కాకపోతే నాకు ఇంకా యూట్యూబ్లో వీడియో పెట్టి ఇంకా నేను జాయిన్ అయిన మెంబర్స్కి పాలిటీ క్లాసెస్ కూడా చెప్తున్నాను. ఒక రోజులో మినిమం అంటే మినిమం 10 వీడియోస్ షూట్ చేస్తున్నానండి. ఇంకా అంటే షూట్ చేస్తున్నాను 10 వీడియోస్ అండి. మీరు క్లాసెస్ కూడా ఈవెన్ జాయిన్ కాని వాళ్ళకు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే మెంబర్స్కి మాత్రమే ఆ వీడియో క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. నార్మల్గా జాయిన్ అవ్వని వాళ్ళకి వీడియోస్ అనేటువంటి ఓపెన్ అవ్వవు. సో మీరు కూడా చూస్తున్నారు కదా ఎంత బిజీగా ఉంటానో. సో ఇట్లాంటి టైంలో నేను అసలు దాని గురించే కూర్చొని దాని గురించే చూసి ఆలోచన నాకు తెలుసండి. రియాలిటీలో బతకాలనేది నేనే చెప్తాను మీకు.
నాకు చెప్పినట్టు అనిపిస్తుంది. అంటే మేబీ 1-2 వీడియోలు చూసి అట్లా అనుకుంటారు కావచ్చు, కానీ అదంతా లైట్, నేను ఏం పట్టించుకోనంత. నాకు తెలుసండి, ఇప్పుడు పురాణాలు నేను చూస్తాను, నేను వింటాను, అన్ని స్టేట్మెంట్స్ అన్నీ నేను వింటాను. ఇట్లా శ్రీకృష్ణుడు కానీ ఇట్లా కొంత దేవతలు చెప్తా ఉంటారు, కానీ దేవుళ్ళు చెప్తా ఉంటారు. శ్రీకృష్ణుడు మెయిన్గా ఏమంటాడు, నువ్వేదన్నా పని చేస్తున్నావు అని అంటే నువ్వు ఈ పని నువ్వు 100% చెయ్యి, ఫలితం దేవునికి వదిలే అని చెప్పేసి. నేను ఈ మాట మీకు 100 సార్లు చెప్పుంటాను, వేల సార్లు చెప్పుంటాను. నా యూట్యూబ్ స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉంటే, ఈవెన్ ఫస్ట్ టైం గ్రూప్ 1 ప్రిలిమ్స్ పోయినప్పుడు కూడా ఎగ్జాక్ట్లీ ఇదే నేను నా తంబినేలో పెట్టుకున్నాను. ఒకసారి ఎప్పుడో 2023లో జనవరి ఫిబ్రవరి ఆ టైంలో 2 years back. So నాకు తెలుసు, చాలామంది అంటారు కావచ్చు, మరి మీరు ఎందుకు అక్క ప్రతిరోజు బాధపడతారని అంటే, ఇక్కడ నా యొక్క రిజల్ట్ మీద ఒక ఫ్యామిలీ కెరీర్ ఆధారపడి ఉంది. ఫ్యామిలీ కెరీర్ అని కాదు, ఫ్యామిలీ యొక్క ఫ్యూచర్ ఆధారపడి ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే మా హస్బెండ్కి మస్తు ఇక్కడ ట్రాఫిక్ అయితే మస్తు ఉంది. అంటే ఇక్కడ నుంచి మేము ఇల్లు షిఫ్ట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. అస్సలు వెంటిలేషన్ లేదు మాకు, ప్రాపర్ వెంటిలేషన్. పిల్లలకు కూడా ఎండబడక చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం మేము. కనీసం బయట మనిషి కనబడడు, అసలు ఎండ అయితే అసలు అంత కూడా రావట్లేదు ఎండ. సో దీనికి అన్నిటికీ మా హస్బెండ్ ఏమంటారు, వేరే వెళ్దామంటారు, వేరే వెళ్ళాలి, పిల్లల స్కూళ్ళు మార్చాలి. వీటన్నిటికీ ఏంటంటే కంప్లీట్లీ నా దాని మీదనే డిపెండ్ అయి ఉంది అనమాట. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఇప్పుడు ఎందుకు ఇవన్నీ పనులు చేయాలని అంటే, ఇల్లు షిఫ్ట్ చేయాలంటే అంత ఈజీ మాట కాదు. నేనేంటంటే ఇప్పుడు ఎగ్జామ్స్ అనేటువంటి జరుగుతున్నంతసేపు ఇవన్నీ నేను పనులు పెట్టుకోలేను. ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు గత 3 సంవత్సరాల నుంచి మనకి ఎక్కడ ఖాళీ టైం ఉంది చెప్పండి. ఇప్పటికీ స్టిల్ ఇంకా మా వారిని ఆపుతుంది, ఇప్పుడు ఎగ్జామ్స్ ఏం లేవు కదా, ఇప్పుడు ఖాళీ చేసి వేరే ఎక్కడికన్నా పోయి రెంట్కి తీసుకొని ఉందామన్నా, నో ఇప్పుడు వద్దు, రిజల్ట్స్ వచ్చే వరకు మనం ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ప్రతిసారి ఇదే ఆపుతున్నా. పిల్లల్ని స్కూల్కి వెళ్ళాలన్నా ఇదే, ఇంటికి సున్నాలు వేసుకుందాం, పిల్లలన్నీ మొత్తం గీకేసిండ్రు, వుడ్ వర్క్ చేయించుకుందాం అంటే నో, వెయిట్ వెయిట్ వెయిట్. ఎవరైనా ఎంతకాలం వెయిట్ చేస్తారండి? 4 సంవత్సరాల నుంచి సేమ్ సోది చెప్తున్నా నేను మా వారికి, వద్దు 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 అని. ఎవరు కొంచెమే ఎవరైనా సరే కొద్దో గొప్ప పేషెన్స్ ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఆ పేషెన్స్ని కూడా వదిలేస్తే ఎట్లుంటుంది చెప్పండి. రోజు ఇదే గొడవ ఇంట్లో, రిజల్ట్స్ రావు పాడు రావు, 3 నెలలు అయింది ఎప్పుడో వస్తుంది అన్నారు, నవంబర్ డిసెంబర్ జనవరి. అంటే ఇది టీజీపీఎస్సీ ఏం అఫీషియల్గా చెప్పలేదు, అంటే మనలో మనకు నేను ఒక ఆస్పిరెంట్నండి అంతే. ఇప్పుడు యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ ఎట్లా ఉంటాయంటే డెడికేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్ వాళ్ళైనా కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. ఆస్పిరెంట్గా నేను వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్న విషయాన్ని నేను మీకు చెప్పిన అంతే. ఇదేం టీజీపీఎస్సీ అఫీషియల్గా చెప్పలేదు కదా, ఇంకా ఎందుకు దాని మీద అనాలంటే నేను ఎవరిని ఏం అంటలేను. ఇవన్నీ వీళ్ళు ఇట్లా డేట్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్ చెప్పేసరికి కన్ఫ్యూజన్ పెరిగిపోయి ఇట్లా అయిపోతుంది అని చెప్పేసి అన్ననే తప్ప దానికోసం నేనేం వెయిట్ చేస్తలేను. ఇన్ కేస్ రాకపోయినా కూడా 1-2 రోజులు ఏడుస్తాను, ఇంకా ఇదేరా బాబు మన ఫేట్ అని చెప్పేసి నేను మూవ్ ఆన్ అయిపోతాను. అంటే ఆ ఛానల్ వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే వీళ్ళకు కనీసం చదివేటప్పుడు కూడా వీళ్ళకి ఇంత శ్రద్ధ ఉండదు, రిజల్ట్స్ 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 అని పొద్దుకు 10 సార్లు ఇదే అనుకుంటా కూర్చుంటున్నారు, మిగతా వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు కదా, వేరే వర్క్స్ చూసుకోవచ్చు కదా, ఎప్పుడు దాని గురించే పెట్టుకునే బదులు ఇప్పుడు 563 పోస్టులే ఉన్నాయి, రాసింది 21,000 మంది. రిమైనింగ్ ఇప్పుడు 21,000 మెంబర్స్లో 56 సరే 500 ఎబో తీసేసినాం అనుకోండి, ఇంకా 20,500 చేంజ్ అట్లా ఉంటారు కదా, 20,000 ప్లస్. మరి వాళ్ళు రిమైనింగ్ దాని గురించి ఆలోచించుకోవచ్చు కదా అని అంటే, ఇప్పుడున్న క్వశ్చన్ మార్క్ ఏంటిదంటే రాసిన 21,000 members they are only concentrating on this 563. అందరు మేము బాగా రాసినాం, మేము బాగా రాసినాం, మేము అన్ని రాసినాం, మేము రిలవెంట్ రాసినాం, మేము కంటెంట్ బాగా రాసినాం, అన్ని ఆన్సర్లు రాసినాం, అన్ని పేజెస్ నింపినాం. సో అందరూ మేము మాకు 563లో మేముంటాం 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 అని అందరూ అనేటోళ్ళే. సో అసలైన 563 వాళ్ళ మెంబర్స్ పక్కకు పెడితే రిమైనింగ్ 20,000 మెంబర్స్ వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ని ఆలోచించుకోవచ్చు, నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలా లేదా అని చెప్పేసి. సో నేనేమి ఇప్పుడు ఇది రాకపోయినా నేను నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతానండి, ఎందుకంటే I have నా దగ్గర మెటీరియల్ ఉంది, ప్రిలిమ్స్కి సపరేట్ మెటీరియల్, మెయిన్స్కి సపరేట్ మెటీరియల్. ఈవెన్ దో ఇంకా కొంతమంది ఏమో ఇండైరెక్ట్లీ అదేదో నాకే అన్నట్టుందనమాట, మెయిన్స్ ప్రాక్టీస్ చేయకుండా పోయి ఆన్సర్స్ రాస్తే రావు అని చెప్పేసి అంటే, అది ఇప్పుడు సపోజ్ నాకు కనుక రాలేదనుకోండి, మేబీ నేను అట్లనే అనుకుంటే, ఈవెన్ దో నేను రిలవెంట్ కంటెంట్ రాసినప్పటికీ ఒక 2-3 సార్లు మెయిన్స్ ఆన్సర్స్ రాసి, అంటే మనము ఆన్సర్స్ వెరిఫికేషన్ చేసుకుంటాం కదా, వేరే వాళ్ళు సర్చ్ చేస్తారు కదా ఇన్స్టిట్యూట్ వాళ్ళు, మనం ఏదైతే టెస్ట్ సిరీస్లో జాయిన్ అయ్యామో, సో వాళ్ళు మేబీ దిద్దిన తర్వాత మళ్ళీ వాళ్ళు కరెక్షన్ చేసి మేబీ అట్లా కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చేమో అని చెప్పేసి నేను ఆలోచిస్తాను. అది కూడా నాకు ఒక వన్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయ్యేదేమో ఇన్ కేస్ ఈసారి మిస్ అయితే, అట్లనే అనుకుంటానండి నేను. మరీ దాని గురించి ఈవెన్ అంటే ఎగ్జామ్ గురించి కూడా లేని టెన్షన్ వీళ్ళకి Results మీద ఉంది అని చెప్పేసి అంటే, నిజంగా అది ఎవరి గురించి అన్నా సరే నాకైతే నార్మల్గా ఆస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకునే చేస్తారనమాట ఇట్లాంటి వీడియోస్. ముఖ్యంగా మన వీడియో హైలైట్ అవ్వడం అనేటువంటిది అక్కడ నిజంగా అనిపించింది. మేబీ అంటే కొన్ని ర్యాండమ్ వీడియోస్ ఇప్పుడు అంతా గ్రూప్ 1 Results మీద మొత్తం రాష్ట్రం మొత్తం వెయిట్ చేస్తూ ఉంది కదా మొత్తము. సో మేబీ అందుకు మన వీడియోస్ అట్లా పోయినాయి కావచ్చు, అందరికీ సజెషన్స్లోకి వెళ్ళినాయి కావచ్చు. సో నాదైతే అట్లా ఏం లేదండి, నిజంగా అట్లా అనుకునేదాన్ని అయితే నేను మీకు జనవరి నుంచి కరెంట్ అఫైర్స్ చదవండి అని చెప్పను. ఇప్పుడు ఆల్రెడీ పాలిటీ అండి, రేపో ఎల్లుండో కంప్లీట్ అయిపోతుంది మనకి పాలిటీ. ఇంకా రిమైనింగ్ ఏం సబ్జెక్ట్ స్టార్ట్ చేయాలనేది చూడాలి. సో ఇవన్నీ నేను ఇట్లా ఇనిషియేషన్ తీసుకురాలేను. ఇప్పుడు మీకు విషయం తెలుసా, కేవలం కరెంట్ అఫైర్స్ నాలెడ్జ్ తోటి పాలిటీ నాలెడ్జ్ తోటి పోయి కొంచెం యాప్టిట్యూడ్ కూడా మనకు ప్లస్ అయింది అనుకోండి, సీరియస్లీ గ్రూప్ 1 అయితే ప్రిలిమ్స్ క్లియర్ చేయొచ్చండి. మీకు ఆ విషయం తెలుసా, చాలాసార్లు చెప్పాను కూడా. కేవలం ఈ నాలెడ్జ్ తోటి నేను పోయి మొన్న రాసిన గ్రూప్ 1 అయితే నిజంగా I have 0 అంటే 0 హోప్స్ అనమాట. సో అప్పుడు పోయి నేను రాసిన, అంటే ఇంతకుముందు చదివినానండి నేను, ఇంతకుముందు చదివినా. సో ప్రిలిమ్స్ టైంలో సీరియస్లీ ఆ 15 అంటే ఎగ్జామ్కి ఓన్లీ 20 డేస్ అంటే 1 మంత్ ముందు చదివినా అంతే. ఎందుకంటే నాకు అప్పుడు నిజంగా హెల్త్ మొత్తం డిగ్రేడ్ అయిపోయింది, ఇంకా బెడ్కి అంకితమైన పరిస్థితి వచ్చింది, హాస్పిటల్లో పడుకొని గ్లూకోజ్ ఎక్కించుకున్న సిచ్యువేషన్ అనమాట అప్పుడు ఏప్రిల్ మే ఆ టైంలో. సో అది నా సిచ్యువేషన్. సో అప్పుడు నన్ను ఇవే కాపాడినాయి. అందుకనే నేను మీకు కరెంట్ అఫైర్స్ అని ఎందుకు అంటున్నా అంటే, కరెంట్ అఫైర్స్ ఈ పాలిటీ, ఇప్పుడు నా పాలిటీ షార్ట్ నోట్స్ కంప్లీట్గా నేను మీకు ఇస్తే నాకు నా సబ్స్క్రైబర్స్కి నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి ఆల్మోస్ట్ నేను అంటే ఒక 30-40 క్వశ్చన్స్ నేను ఇచ్చేసాను రా అన్న హ్యాపీనెస్. కరెంట్ అఫైర్స్ కూడా నేను కంప్లీట్ చేయగలిగితే, అంటే ప్రతిరోజు ఇట్లనే పోతే మీరు నా వీడియోస్ చూస్తూ అట్లీస్ట్ అంటే వీడియోస్ వల్ల మీకు ఒక 30 నుంచి 35 మార్కులు అయితే ఈజీగా పడతాయి. ఇంకా మిగతాది మీరు యాప్టిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తూ ఇంకా కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ ఆ కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ కూడా మనము చేద్దాము అని చెప్పేసి చూస్తున్నా. ఫస్ట్ అయితే పాలిటీ కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇనిషియేషన్ అనేటువంటి స్టార్ట్ చేద్దాము. నాదేం లేదండి, నేనేమి ఎగ్జామ్ మీద బెంబేలెత్తిపోయి నేను దాని మీదనే కూర్చొని మిగతా పనులన్నీ ఆపేసుకొని ఇంట్లో పిల్లల్ని ఫ్యామిలీని చూసుకోకుండా ఉంటున్నానంటే, అంటే నార్మల్గా అవన్నీ అంటే మేబీ వేరే వాళ్ళని అనొచ్చు, కానీ ఆస్పిరెంట్స్ అందరూ ఇట్లా ఉన్నారు. ఒక్కొక్కరు నార్మల్గా కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు ఇట్లా ఉన్నారు, కొంతమంది ఛానల్స్ ఎవరైతే ఆస్పిరెంట్స్ సీరియస్గా రాసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇట్లా యూట్యూబ్ ఛానల్లో ఇట్లా చెప్తా ఉన్నారు అని చెప్పేసి అంటుంటే నాకు నిజంగా ఏమంటారు, నేను ఒక ఆస్పిరెంట్గా నేను మీతో నా ఫీలింగ్ షేర్ చేశాను. ఇంకా కొంతమంది అయితే అక్క అసలు మీరు ఇట్లా చెప్తా ఉంటే మాకు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా కొంతమంది ఏంటిదంటే ఫిబ్రవరి 6 లోపు వస్తేనేమో Results వస్తాయి, ఇంకా ఈ రోజు నుంచి లేట్ ఎనీ టైం అని చెప్పేసి కొంతమంది సార్లు చెప్తున్నారు. సో ఎలక్షన్స్ ఉన్నాయి కదా మనకి, పంచాయత్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో మేబీ అట్లా అని కొంతమంది అంటున్నారు, చెప్పలేము. సో ఏదైనా సరే we have to take అండి. నాకు తెలుసు తీసుకునే విధానం కూడా నాకు తెలుసు. 1-2 రోజులు ఏడుస్తాం అనుకోండి, మేబీ అంత దూరం ఉంటా కావచ్చు 1-2 రోజులు, తర్వాత మళ్ళీ బ్యాక్ టు మళ్ళీ వచ్చేస్తాం. మీకు కూడా తెలుసు ఎంత పీక్స్లోకి వెళ్ళి బాధపడ్డా కూడా మళ్ళీ వెంటనే నేను రికవర్ అయిపోతాను. ఒక వన్ డే ఒక పడుకొని లేవాలంతే, ఒక నైట్, ఇప్పుడు నైట్ అంతా ఏడ్చుకుంటా పడుకుంటా మళ్ళీ తెల్లారు లేచి పనులు చేసుకోవాలి కాబట్టి మళ్ళీ సెట్ అయిపోతా. సో మొత్తానికైతే కళ్ళు కాపు కాసేలాగా, కళ్ళు కాయలు కాసేలాగా అయితే అంతేం ఎదురు చూస్తలేను. నా డే టైం నాది, నా వర్క్లు నాకు అన్నీ జరుగుతూనే ఉంటాయి. అట్లనే నేను మిగతా వాళ్ళు ఎవరిని అంటలేను, అందరి పనులు మీరు కూడా అంతేనండి. మనం మన పనిలో మనం బిజీ అవుతూ ఉండాలి. సరే వస్తే రాని పోతే పోని, కాకపోతే ఒకటికి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరికి రావాలంటే వాళ్ళు ఒక 21,000 పోస్టులు వేయాలి, కానీ ఉన్నాయి 563 కాబట్టి మనకు రాకపోయినా కూడా ఒకటే డిసైడ్ అవ్వాలి. సమ్ అంటే మనం కొన్ని మిస్టేక్స్ చేసాము, ఆ మిస్టేక్స్ నుంచి మనం రికవర్ అవ్వాలి అని చెప్పేసి. సో నేను కూడా అంతే అనుకుంటాను. ఇన్ కేస్ నాకు కనుక పోయింది అనుకోండి, నేను ఒకటే అనుకుంటాను, మెయిన్స్ నేను రాశాను, ఆన్సర్స్ రాశాను, కానీ మేబీ ఇంకా కొంచెం ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అనేటువంటిది ఎక్కువ చేయాలేమో అని చెప్పేసి అనుకుంటాను. ఇంకా నెక్స్ట్ సారి అయితే అసలు ఇంకా ఇట్లా చేసేది లేదు, డైరెక్ట్ ఇంకా టెస్ట్ సిరీస్లో పార్టిసిపేట్ అంటే వెళ్ళి రాయడమే, ఇన్స్టిట్యూట్కి వెళ్ళి రాయడమో లేకపోతే ఇక్కడ రాయడమో అనేటువంటిది ఆలోచించాలి. ఒకవేళ కనుక నెక్స్ట్ నోటిఫికేషన్లో అంటే ఈ నోటిఫికేషన్ నాకు క్లియర్ కాకపోతే, ఇప్పుడు ఈ 2024 మెయిన్స్ అనేటువంటిది క్లియర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్కి అట్లా ప్లాన్ చేయాలి. సో అదండి, నేనేమి భయపెట్టట్లేను, భయపడతలేను. నేను నాకున్న అంటే నేను నార్మల్గానే ఉన్నాను, ఎవరిని భయపెట్టిస్తలేను, జస్ట్ చెప్తున్నాను. భయపెట్టించేదాన్ని అయితే అసలు చదవకండి అని చెప్పి వెయిట్ చేపించేదాన్ని, కానీ అట్లా కాదు, మనం చదువుతున్నాం. మిగతా అన్ని ఛానల్స్ సబ్స్క్రైబర్స్ ఎట్లున్నారో మనకు తెలియదు, కానీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ల వాళ్ళు ఎట్లున్నారో మనకు తెలియదు, కానీ మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ చదువుతున్నారు, కరెంట్ అఫైర్స్ చదువుతున్నారు, పాలిటీ నోట్స్ రాసుకుంటున్నారు, వాల్యూ అడిషన్ చేస్తున్నారు. చాలామంది మన ఛానల్లో ఉన్న వాళ్ళైతే యాక్టివ్ మోడ్లో ఉన్నారనమాట. So I'm so happy for that. Thank you so much for watching this video. అబ్బా.
సారీ అండి. Much for watching this video అండి. See you next video. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ మధ్య లైక్ చేయట్లేరండి వీడియోని. ఓకేనా? బాయ్ అండి.